అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి జీతాలు, పెన్షన్ల సంబంధించి సమాచారం చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. మరి ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏలు, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి అందరూ కూడా పూర్తి స్థాయిలో నిన్నటి నుంచి పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ అవుతున్నాయి. మీరు మీ యొక్క పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోండి. పెన్షనర్స్ అయితే మనకి ఈ సిఎఫ్ఎంఎస్ లాగిన్లోకి వెళ్ళి పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే ఉద్యోగులు అయితే ఈ నిధి యాప్లోనే మనం పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా పే స్లిప్ డౌన్లోడ్ చేసుకొని ఈ డిడక్షన్ సంబంధించి కానీ, ఈ డీటెయిల్స్ సంబంధించి ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ ఇన్కమ్ ట్యాక్స్ డీటెయిల్స్ కానీ ఏమైనా ఉంటే, అంటే కొంతమంది పెన్షనర్స్కి ఈ మధ్య గత నెల 2 నెలల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కట్ చేస్తున్నారు. మీరు ఒకసారి ఆ డీటెయిల్స్ని చెక్ చేసుకోండి. ఈ విధంగా మీ యొక్క పే స్లిప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. అలాగే ఉద్యోగులకు సంబంధించి ఈ బిల్ నెంబర్ కూడా ఉంటుంది. ఆ బిల్ ద్వారా మీరు బిల్ స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. దాదాపుగా బిల్లులన్నీ కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి వెళ్ళాయి, అప్రూవ్ అయిపోయి ఉన్నాయి ఆల్రెడీగా. అయితే ఇంకా అక్కడ కొన్ని not approve కింద కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. ఈరోజు దాదాపుగా ఈరోజు కొన్ని అప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. దాదాపుగా రేపు సాయంత్రానికి బిల్లులన్నీ కూడా అప్రూవ్ అయ్యి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇది దీనికి సంబంధించిన సమాచారం.